అక్కడంతా కూడా ఆలోచన పరంగా ఉంటారు. కానీ ఏదైతే డౌన్ టౌన్ అక్కడ ఉన్నటువంటి కూలీలు ఎవరు అంటే దళితులే. యూపీ అయితే చెప్పక్కర్లేదు, రూపాయికి హత్య చేసినటువంటి దుర్మార్గులు అక్కడ ఉన్నారు. కారణం ఏంటంటే ఆర్థిక పరిస్థితులు, లేమితనము, చదువు లేదు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఆ రాష్ట్రాలు అలాగే ఉన్నాయి. అందులోని మిగతా అందరూ కూడా అప్లోడ్ అయినారు, మనమే అక్కడ ఉన్నాం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఈ బీజేపీ పరిపాలన నుంచి బయటపడాలని అనుకొని ఈ ఇరవై నాలుగులో మేము వచ్చినటువంటి ఎలక్షన్లో విపరీతంగా కష్టపడ్డాం. కారణం ఏంటంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్ దా అనుబంధ సంస్థలన్నీ కూడా ఓడిపోవాలని చెప్పి ఇండియా కూటమి పూర్తిగా సహకరించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని అందరికీ తెలియజేసుకున్నాం. ఏదైతేనే కానీ ఎలక్షన్లో అలా దగ్గరకు వచ్చి వెళ్ళిపోయింది. కానీ ఇప్పటికి కూడా ఇండియా కూటమిదే గెలుపు. దుర్మార్గుడైనటువంటి దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, నీచుడైనటువంటి చంద్రబాబు, ఏమీ తెలియనటువంటి పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ కలిసి ఈరోజు మళ్ళీ నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేశారు. ఎందుకు చేశారంటే ఎందుకు ఒక మేలు చేశారు. కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఎల్ఐసి ప్రైవేటీకరణ, బిఎస్ఎన్ఎల్ ప్రైవేటీకరణ, ఎయిర్పోర్ట్లు ప్రైవేటీకరణ, ఒకటా రెండా మూడా భారతదేశంలో ఏమున్నా సరే ఈ రోజు కొన్ని లక్షల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు పెళ్లి అవుతుంటే ఆ పెళ్లికి కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఆ డబ్బు ఎంత ఎవరిది? పౌరులది. ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా ఉందంటే అంబానీ ఆదాని, అంబానీ ఆదాని. నిజంగా చెప్తున్నా నేను, ఈ దళిత కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వ్యాపారం చేయగలరు. కానీ ఈరోజు ప్రపంచం అంతా కూడా మన చిన్నప్పుడు ఏమనుకున్నారంటే శ్రీరామనవమి జరుగుతూ ఉంటే రేడియోలో వచ్చేది, నాకు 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 కూడా జ్ఞాపకం ఉంది. అది వేసుకుంటే రాముల వారి కళ్యాణం చెప్తే అలా వ్యవహరించారు. తర్వాత టీవీలు వచ్చిన తర్వాత దేశంలో ఏదైనా గొప్ప కళ్యాణం ఉందంటే రాముల వారి కళ్యాణం అనేవారు. కానీ ఈరోజు గొప్ప కళ్యాణం ఏంటిది? అంబానీ కొడుకు కళ్యాణం, మన భారతదేశం గొప్ప పెళ్లి. ఏమిటండి ఈ సంపద ఎక్కడి నుంచి వచ్చింది? ఏ రాయి వాళ్ళు ఏమైనా రాయి మోసారా, ఇల్లు కట్టారా, దుక్కులు వినారా, నారు పోసారా, నీరు పోసారా? ఈ దేశ సంపద అనుభవించడానికి ఊరకనే సంపద వచ్చిందంటే దోపిడీకి వచ్చింది. ఈ రోజు వందల వేల కోట్ల రూపాయలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇది ఎంత ప్రపంచం అంతా ఒకసారి మన భారతదేశం చూస్తుంది. భారతదేశం అభివృద్ధి అంటే ఏం జరుగుతుందంటే బిల్డింగ్లు కట్టడం, షాపింగ్ మాల్స్ రావడం, ఇది అభివృద్ధి కాదు. ఆ ఏదైతే ఉందో ఆ యువత స్థిరపడాలి ఆర్థికంగా, ఎడ్యుకేషన్గా, మానసికంగా. ఆ వ్యక్తి అభివృద్ధి చెందితే, ఆ దేశం అభివృద్ధి చెందితే జీడిపి కూడా బాగుంటుంది. కానీ ఈరోజు యువత యువతకి ఉద్యోగాలు లేక ఇప్పుడు అంబేద్కర్ కోసం ఆలోచించినట్టు యువత ఎవరు లేరు. బుద్ధుడి కోసం మాట్లాడిన యువత లేదు, పెరియార్ కోసం మాట్లాడిన యువత లేదు, పూలే కోసం మాట్లాడిన యువత లేదు, అయ్యంకార్ కోసం మాట్లాడేది లేదు. అసలు మన చరిత్ర ఏమిటి? ఈ మానవుడు ఎవడు, ఈ మాదిగోడు ఎవడు, ఈ రెల్లోడు ఎవడు, ఎందుకు ఇలా వచ్చిన కులాలు, మన ఉన్న నష్టమే ఎక్కడ జరిగింది కుట్ర, ఆ కుట్రకు మూలం ఎక్కడైనా ఇక్కడ చదవడానికి అవకాశం లేదు. కానీ ఈరోజు ఆ కల్కి సినిమాకి మాత్రం మనం అందరూ కూడా ఐదు వందల టికెట్ కొనుక్కొని పోయినారు. అందరూ ఎస్సీ వాళ్ళే, బీసీ వాళ్ళే. కానీ ఏ రోజైనా సరే కల్కిలో ఉన్న ప్రభాస్ ఒక్క రూపాయి మనం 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 ఇచ్చాడా? కానీ అక్కడ జై శ్రీరామ్ తీసుకుని ఒక పది కోట్ల రూపాయలు అక్కడ ఇచ్చాడు. అందరూ భోజనం పెట్టాడు. అక్కడ అక్కడ ఎక్కడ రామ్ జన్మభూమి అని టికెట్ ఎవడు కొన్నాడు? ఈ మానమాది కూడా ఎవరో కొన్నారు. ఆలోచించండి మిత్రులారా, మనం ఎటుపోతున్నాము అనేది. అంతకుముందు ఒక సినిమా తీశాడు. ఏ సినిమాది?
బాహుబలి.
బాహుబలి. బాహుబలిలో ఉన్నటువంటి వెళ్ళంతా ఎవరు? ఎస్సీ వాళ్ళే. ఈ దేశ మూలవాసమే. అంత భయంకరంగా లేవు, అంత భయంకరంగా లేవు. తెల్లగున్నాడు అంటే ఆడున్నాడంటే హీరో తెల్లగున్నాడు, ఆడు హీరోయిన్ తెల్లగా ఉంటుంది అంటే వాళ్ళు ఆర్యులు. నల్లగున్న వాళ్ళందరం కూడా సూర్యుడు అంటే రాక్షసులమే. ఇంత సినిమాలో ఒకడు ఆ ఇలా కూరలు, ఇంత బాణ కడుపు, నోరు తిరగడం, ఇవన్నీ కూడా మనకి క్రియేట్ చేశారు. ఇలా ఉంటారు వీళ్ళని ఆలే మనం మిత్రులారా. ఒక సినిమా వస్తుంటే, ఒక కథ వస్తుందంటే ఒక చరిత్రలోకి వెళ్ళకుండా ఈరోజు ఇలా అందరూ కలిసి ఈ సినిమాల ఆడావాళ్ళు పడిపోయారు. కానీ మనం అయితే చెప్పారు, చిన్నారావు గారు చెప్పడం ఏంటి, మన మిత్రులు ఎవరన్నారు మన చరిత్ర చెప్పట్లేదని. చరిత్ర ఇప్పుడు అది కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఈ దాస్య సంఖ్యలోనే నలిగిపోతున్నాం కదా. రోడ్ల మీద బట్టలు లేకుండా, మన మైలు చిరిగిపోయిన బట్టలు, మన గోసు నడవడానికి కనీసం ఈ రాత్రి అప్పుడు వెళ్ళాలని ఏది కొనుక్కొని అందరూ పడుకున్నప్పుడు ఆ కర్ర కొట్టుకొని నడిచి వెళ్తుంటే కర్మచారి ఏ దొంగనా కొడుకు ఏ వేపనోడో ఇంకోటో ఎదురొస్తే ఒక్కడు కూడా కొట్టేస్తే అలా మూలిగిపోయి పడిపోయి ఉన్నారు. దాని నుంచి ఈరోజు వచ్చామంటే అంబేద్కర్ భిక్ష నీ కుర్రలు తెలియదండి, అంబేద్కర్ భిక్ష తెలియదండి, అంబేద్కర్ ఏం చేశాడో తెలియదండి. మీకు మాట చెప్తున్నాను, మాల మహానాడు అనేది ఎలా పుట్టింది, అది ఎలా నాశనం అయిపోయింది కూడా నాకు తెలుసు. మాల మహానాడుకి చిన్నారావు గారు, నేను, ఈ గాంధీ, ఇంకో షోలే, మిగతా వ్యక్తులందరూ కూడా వెళ్ళి పోరాటం చేశాం, మీటింగ్లు పెట్టాం. ఉషా మహారా కమిషన్ వస్తే ఆ రోజు పోలీసులు లాఠీచార్జ్ చేస్తే చిన్నారావుని భుజాల మీద వేసుకొని మేము అటు మాదిగలు ఇటు మానలు కలిసి పెద్ద పెద్ద ఊరేగింపులు చేసాం, దాన్ని అనుకున్నాం.
ఈరోజు జరుగుతుంది ఏంటంటే, తెలంగాణలోని ఎలక్షన్ జరిగినాయి. తెలంగాణ ఎలక్షన్ జరిగేటప్పుడు ప్రధానమంత్రి మోదీ మాదిగల చేత మీటింగ్ పెట్టించాడు. మందకృష్ణ మాదిగ అధ్యక్ష వహించాడు. వహించేటప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూడండి మాలవీరులారా. ఒకడు కడుపులోను ఒకడు దూరిపోయి కౌగిలించుకొని దీవించేసుకోవడం ఎన్ని కనుక మనకు కనిపించింది, అది వాస్తవం కనిపించింది. అంటే నువ్వు వెళ్ళిపోతున్నావు, ఒక దుర్మార్గమైన ఆర్ఎస్ఎస్, ఒక దుర్మార్గమైనటువంటి అస్పృశ్య అందరూ నాశనం చేసినటువంటి ప్రధానమంత్రితో ఉండి ఆ మాదిగ జాతిని అంతటిని కూడా నువ్వు అమ్మేశావే. ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్ జరిగినప్పుడు ఒక్క మాది కూడా వేరే పార్టీకి అంతా తెలుగుదేశంకి వేశారు, అందరూ తెలుగుదేశంకి వేశారు. అంటే ఒక పక్క నుంచి చనిపోతున్న ఎస్సీ వాడు అయితే మాది కావచ్చు, మానవచ్చు, మామూలు సామాన్యుడైనా అవ్వచ్చండి, ఒక బీసీ చాకడు అవ్వచ్చండి, ఒక మంగళ అవ్వచ్చు. మనం ఊరుకుంటున్నావా? ఈదులో కుక్క అనవసరంగా దెబ్బ తగిలితే మన అయ్యో పడిపోయిందని చెప్పి చేస్తూ ఉన్నప్పుడు అడుగుతున్నాం కదా, ఎవరైనా ఉద్దేశిస్తే కనీసం ఆ మాట కూడా మందకృష్ణ మాదిగ లేదండి.